నిజమే చెప్తున్నానండి, మన పాప నాతో మాట్లాడుతోంది, మీ ముందు మాట్లాడటం లేదు అని బాగి చెప్తుంటే, చూడు ఇదంతా నీ ఇల్యూషన్, నాన్సెన్స్గా మాట్లాడకు, ముందు బ్యాగ్ మొత్తం సర్దేసేయాలి కదా అని అమర్ చెప్తుంటే, నాన్న అమ్మ చెప్పింది నిజం అని పాప మాటలు వినపడడంతో అమర్ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ షాకింగ్గా వింటూ ఉంటాడు. అప్పటికీ కూడా అమర్ నమ్మకుండా అంజు అంజు అని పిలుస్తూ ఉంటే, అంజు కాదండి మన పాపేనండి మాట్లాడింది, పాప మళ్ళీ మాట్లాడు అని బాగి చెప్పటంతో మళ్ళీ పాప నాన్న అని పిలవటంతో అమర్ మరింత షాకింగ్గా వింటూ ఉంటాడు. నా మాటలు నీకు వినిపిస్తున్నాయా అని పాప చెప్పటంతో పాప అని అమర్ పిలుస్తూ ఉంటాడు. నువ్వు నిజంగానే మాట్లాడుతున్నావా అని అమర్ అంటే, అవును నాన్న అని పాప అంటుంది. ఇది ఎలా సాధ్యం అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే, ఏమో అదంతా నాకు తెలీదు నాన్న అని పాప చెప్తుంది. నాన్న అమ్మని ఇక్కడికి తీసుకొచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని పాప చెప్తే, I'm very sorry పాప, నువ్వు మాట్లాడుతున్నావని ఇన్నాళ్ళు మీ అమ్మ చెప్తే నేను నమ్మలేదు, ఇది నిజంగా అద్భుతం, ఇది సైన్స్కు అందని వండర్ అని పాపతో చెప్తూ, సారీ బాగి, నిన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నందుకు I'm very sorry అని అమర్ అంటే, పర్వాలేదండి, ఇప్పుడు మీతో కూడా మాట్లాడింది కదా, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని బాగి చెప్తుంటే అమర్ బాగి పొట్టపై రెండు చేతులు పెట్టి తడుముతూ ఉంటాడు. నాన్న నేను నలిగిపోతున్నాను అని పాప చెప్తుంటే ఇద్దరు నవ్వుతూ ఉంటారు. I'm sorry I'm sorry, నువ్వు మాట్లాడుతున్నావన్న ఎగ్జైట్మెంట్తో నేను అలా తడిమాను, నువ్వు పర్వాలేదు కదా, బాగున్నావు కదా అని అమర్ అంటే, పర్వాలేదు నాన్న నాకేం కాలేదని పాప చెప్తుంది. తర్వాత రామూర్తి చాలా కవర్లలో జాకెట్ పీసులు తీసుకువస్తాడు. ఏంటండి ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చారు, సీమంతంకి వచ్చిన వాళ్ళకి పంచడానికా అని మంగళ అడుగుతూ ఉంటే మనోహరి కూడా అక్కడే ఉండి వింటూ ఉంటుంది. ఆరు గుప్తా గారు అయితే కిటికీ దగ్గర నిలబడి వింటూ ఉంటే బాగి అమర్ అప్పుడే అక్కడికి వస్తూ ఉంటారు. కాదే మీరు సీమంతానికి పిలవటానికి వెళ్తారు కదా, పిలుస్తున్నప్పుడు ఈ జాకెట్ పీసులన్నీ ఇవ్వాలి, వచ్చిన వాళ్ళకి నేను చీరలు పెడతాను అని రామూర్తి అంటాడు. ఏంటి పిలవటానికి వెళ్ళినప్పుడు జాకెట్ ముక్కలు, వచ్చిన వాళ్ళకి చీరలా, ఏంటి ఇంత ఖర్చు పెడతారా మీరు అని మంగళ అంటుంది. ఒక ఆడపిల్ల నీకు పుడితే ఆ సంతోషం ఎలా ఉంటుందో అర్థమవుతుంది. ఆడపిల్ల పుడితే కన్న తల్లే పుట్టిందని అందరూ సంతోషపడతారు. ఆ ఆడపిల్ల కోసం ఎంతైనా ఖర్చు పెడతారు. నాకు మా అమ్మ నాన్న ఇచ్చిన ఈ ఇండ్లు అమ్మైనా సరే నేను బాగి సీమంతాన్ని ఘనంగా చేయిస్తాను. నా కూతురు అరుంధతికి నేనేమీ చేయలేకపోయాను. ఇప్పుడు బాగి కడుపున పుట్టబోతోంది నా కూతురు అరుంధతియే కదా, అందుకే ఇంత ఘనంగా చేస్తాను అని రామూర్తి చెప్తుంటే, చూసారా గుప్తా గారు, నేనే పుడుతున్నానని చెప్పి మా నాన్న ఎలా మాట్లాడుతున్నారో ఆయనకి అసలు విషయం తెలియదు కదా అని ఆరు అంటుంది.
మనిషికి ఆశ ఉంటుంది కదా బాలిక అని గుప్తా గారు అంటే, కానీ మీరు నిరాశనే మిగిలిస్తారు కదా అని ఆరు బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏంటి ప్రతి ఇంటికి కూడా ఈ జాకెట్ పీసులు ఇవ్వాలనా అని మంగళ అంటే, మంచి మనసున్న ముత్తైదువు వెళ్ళి పిలవాలి అని రామూర్తి అంటాడు. నేను ముత్తైదువునే కదా అని మంగళ అంటే, కానీ మంచి మనసు అని చెప్పాను కదా, అది నీకు లేదే అని రామూర్తి అంటాడు. నాన్న మనోహరి గారిని పంపిద్దామని బాగి అనడంతో, ఏంటి మనోహరి ఈ బాగి ఏం ప్లాన్ చేస్తుందని చెంబ అంటుంది. అదేంటమ్మా మనోహరికి ఇంకా పెళ్లి కాలేదు కదా అని రామూర్తి అంటే, అయినా కూడా పర్వాలేదు నాన్న, ముత్తైదువుతో సమానమే. ఎంతైనా మనోహరి ఆరు అక్క ఫ్రెండ్ కదా, ఒకవేళ అక్కే కనుక బ్రతికి ఉంటే నా సీమంతానికి అక్కే దగ్గర ఉండి అందరినీ పిలిచేది కదా. ఇప్పుడు అక్క ఫ్రెండ్ అయిన ఈ మనోహరి గారు పిలుస్తారు, ఎందుకంటే అక్క పిలిచినట్లుగానే ఉంటుంది అని బాగి అంటుంది. ఏ మనోహరి నీకేమీ అభ్యంతరం లేదు కదా అని అమర్ అనడంతో, సరే అమర్ అని మనోహరి అంటుంది. కానీ ఈ మనోహరికి మన ఊరు తెలీదు కదమ్మా అని రామూర్తి అంటే, అంతెందుకు నాన్న, పిన్నుంది కదా, పిన్నికి అన్నీ తెలుసు కదా, తోడు వెళ్తుందిలే అని బాగి అంటుంది. ఏం మనోహరి గారు వెళ్తారు కదా అని బాగి అంటే, అంటే అది బాగి నాకు తెలీదు కదా అని మనోహరి నసుగుతూ ఉంటుంది. నీకు ఇష్టం లేకపోతే వద్దులే మనోహరి అని అమర్ అంటాడు. ఒప్పుకో మనోహరి, బాగి సీమంతానికి కాకుండా బాగి చావుకి అందరినీ పిలుస్తున్నట్లు ఫీల్ అయిపో అని చెంబా చెప్తుంది. సరే అమర్, నేను తప్పకుండా వెళ్తాను, నేనే పిలుస్తానని మనోహరి ఒప్పుకుంటుంది. ఎంతైనా నేను ఆరు బెస్ట్ ఫ్రెండ్ని కదా అని మనోహరి అంటే, ఒక శుభకార్యానికి పిలిచేటప్పుడు నోటి శుద్ధి చిత్తశుద్ధి రెండూ ఉండాలి, కొంచెం అది మనసులో పెట్టుకొని పిలవండి అని రామూర్తి వార్నింగ్ ఇస్తాడు. ఇదంతా వింటున్న ఆరు అయితే చాలా బాధపడుతూ పక్కకు వెళ్తుంది. ఆరు కూర్చొని ఆ మాటల్ని తలుచుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. బాలిక నువ్వు ఎంత శోకించినను ప్రయోజనం లేదు, బాధపడకు అని గుప్తా గారు అంటుంటే, లేదు గుప్తా గారు, నేను బాధపడకుండా ఎలా ఉంటాను? నేనే కనుక బ్రతికి ఉంటే బాగీకి అక్కగా నేనే దగ్గరుండి అన్ని పనులు చేసేదాన్ని. ఇలాంటప్పుడే నేను బ్రతికి ఉంటే బాగుండును అనిపిస్తుంది. కానీ నేను ప్రాణాలతో లేను కదా, అది సాధ్యం కాదు కదా. అది తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది, నేనేమీ చేయలేకపోతున్నాను అని ఆరు చాలా బాధపడుతూ ఉంటే, సాధ్యమవుతుంది బాలిక అని గుప్తా గారు అనడంతో, ఏం మాట్లాడుతున్నారు గుప్తా గారు, నేను చనిపోయాను కదా, ఎలా సాధ్యమవుతుందని ఆరు షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటుంది. అయినా అసలు ఈ సీమంతమే జరగదు, మనోహరి విధ్వంసం సృష్టిస్తుందని మీరే కదా చెప్పారు అని ఆరు అంటే, అంతా ఆ జగన్నాథ లీల జరుగుతూ ఉంటుంది బాలిక, మనమంతా చూస్తూ ఉండాల్సిందే. నువ్వు ఎప్పుడూ కూడా నీకై ఒక్క కోరిక కూడా కోరుకోలేదు. ఇప్పుడు మొట్టమొదటిసారిగా నిస్వార్థంగా నువ్వు బ్రతికి ఉంటే బాగుండునని కోరుకున్నావు. ఇప్పుడు కూడా నేను నీ కోరిక తీర్చకపోతే దానికి అర్థమే లేదు, మన బంధానికి అర్థమే లేదు బాలిక.
నీ సహోదరి సీమంతానికి ఊరి జనాలందరినీ నువ్వే దగ్గర ఉండి స్వయంగా పిలుస్తావు బాలిక అని గుప్తా గారు అంటే, కానీ నేను ప్రాణాలతో లేను కదా అని ఆరు అంటుంది. నాకును కొన్ని శక్తులు ఉన్నాయి, అవి ఉపయోగించునని నీకు తెలుసు కదా బాలిక అని గుప్తా గారు అంటే, కానీ మీరు రాజుగారి ఆగ్రహానికి గురవుతారు కదా గుప్తా గారు అని ఆరు అంటుంది. నేను ఎలాగో ప్రభువుల ఆగ్రహానికి గురి అవక తప్పదు. మేము అందులకు సిద్ధపడే మీతో పాటి భూలోకానికి వచ్చాను అని గుప్తా గారు అంటే, వద్దు గుప్తా గారు, నా కోసం మీరు శిక్ష అనుభవించకూడదు, నా వల్ల మీరు బాధపడకూడదు అని ఆరు చెప్తుంటే, చూడు బాలిక, నా సోదరి ఇలా శోకిస్తూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? నన్ను కూడా ఒక తల్లియే కనింది కదా, మరి నీ బాధని నేనెలా చూస్తూ ఊరుకుంటాను? కాబట్టి నేను నీ కోరిక నెరవేరుస్తాను బాలిక అని చెప్తూ ధూమ్ తక అని పండ్లు జాకెట్ పీస్లు ప్లేట్లో ప్రత్యక్షమయ్యేలా చేస్తారు. తీసుకొనుము బాలిక, వీటినన్నింటినీ తీసుకొని నువ్వే స్వయంగా ఊరి జనాలందరినీ కూడా నీ సహోదరి సీమంతం కోసం ఆహ్వానించుము అని గుప్తా గారు అంటుంటే ఆరు టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. నీ సంకోచము నాకు అర్థమైంది బాలిక. ఇదిగో నీకు ఎంతగానో ఇష్టమైన మా అంగుళీకము, దీనిని నువ్వు ధరించినచో ఈ ఊరి జనాలందరికీ కూడా కనిపిస్తావు. ఈ ఊరి జనాలు నువ్వు ఇక్కడ పుట్టావే కానీ నువ్వు ఎలా ఉంటావన్నది ఈ ఊరి జనాలకు ఎవరికీ కూడా తెలియదు కదా. నువ్వు నిస్సందేహంగా ఈ ఉంగరాన్ని ధరించి అందరినీ పిలవచ్చు బాలిక. నా సోదరికి నేను ఒక సోదరుడిగా ఇలా చేస్తున్నాను అని గుప్తా గారు చెప్తారు. Thanks Gupta గారు అని ఆరు చాలా సంతోషపడుతూ ఉంటే, నువ్వు అందరికీ కనిపిస్తావు, వినిపిస్తావు, ఇక సంతోషంగా వెళ్ళిరమ్ము బాలిక అని గుప్తా గారు చెప్పటంతో ఆరు బయలుదేరి వెళ్తుంది. ఏంటి సార్ మీరు చెప్తున్నది నిజమా? మిస్సమ్మ కడుపులో ఉన్న పాప మీతో మాట్లాడుతోందా? ఇది నమ్మలేకపోతున్నాను అని రాథోడ్ చెప్తుంటే, అవును రాథోడ్, ముందు నేను కూడా నమ్మలేను, బేబీ మాట్లాడిన తర్వాతే నేను నమ్మాను అని అమర్ చెప్తాడు. సార్ అప్పుడెప్పుడో సుభద్ర కడుపులో ఉన్న అభిమన్యుడు పద్మ వ్యూహం గురించి విన్నట్లు ఇప్పుడు మిస్సమ్మ కడుపులోని పాప మాట్లాడుతోందంటే ఇది అరుదైన ఒక వరం సార్, వరం అని. ఇది అందరికీ సాధ్యం కాదు, మన మిస్సమ్మకి సాధ్యమైంది సార్, మనం చాలా అదృష్టవంతులమని రాథోడ్ చెప్తూ ఉంటాడు.